Audio Jungle. Audio Jungle.
Hello hi viewers, మన లోయా న్యూస్కు స్వాగతం. మనం ఈరోజు వికారాబాద్ జిల్లా దోమ మండలంలోని గుండాల్ గ్రామంలో ఉన్నాం. మరి ఆ గ్రామంలో ఏదుల కృష్ణయ్య అనే వ్యక్తి ఒక పెద్ద ఫామ్ నిర్వహిస్తూ ఉన్నాడు. అది కూడా నాటుకోళ్ల ఫామ్. ఆయన ఒక 5-6 సంవత్సరాలుగా నాటుకోళ్ల వ్యాపారం నిర్వహిస్తూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఒక వ్యాపారంలో పెద్ద ఎత్తున ఆయన 1 డే చిక్స్ కాంచి మొదలు పెడితే 1 మంత్ చిక్స్ వరకు పెద్ద కోళ్ళను కూడా రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేసే స్థాయికి వచ్చాడు. మరి మన కృష్ణయ్య మనతో ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. కృష్ణయ్య గారు, అసలు ఏంటి మీ ఈ నాటుకోళ్ళ ఫామ్లోకి వ్యాపారంలోకి రావడానికి అసలు కారణాలు ఏంటి?
నమస్తే అండి, నా పేరు కృష్ణయ్య. మాది ఈకేహెచ్ హ్యాచరీ 2020 సంవత్సరంలో స్టార్ట్ చేసినాము. మేము హైదరాబాద్లో వ్యాపారం చేసేవాళ్ళము. చాలామంది ఏంది అంటే ఈ బాయిలర్ చికెన్ కంటే కూడా నాటుకోళ్ళు తినాలనే ఉద్దేశం చాలామందిలో ఉంటుంది. సో వాళ్ళ యొక్క రుచులకు తగ్గట్టుగా స్వచ్ఛమైన జాతి కోళ్ళను పెంచి అందించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో 2020 సంవత్సరంలో ఈ ఫామ్ స్టార్ట్ చేసినాము. మేము 2020లో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు దాదాపుగా 5,000 బ్రీడర్స్ని మేము తయారు చేసుకొని రోజు 3,000 గుడ్ల ఉత్పత్తి జరుగుతుంది. వారానికి మేము 50,000 కోడి పిల్లల్ని అమ్ముతాము. కోడి పిల్లలు అమ్మే దాంట్లో మనము ఒక రోజు పిల్లని అమ్ముతాము, వారం రోజుల పిల్లల్ని అమ్ముతాము, నెల రోజుల పిల్లల్ని అమ్ముతాము. దాంతోపాటు అవసరమైన ట్రేడర్స్కి, షాపుల వాళ్ళకి పెద్ద కోళ్ళను కూడా అందిస్తాము.
ఓకే, ఈ నాటుకోళ్ళ వ్యాపారాల్లో అసలు లాభాలు ఎట్లుంటాయి? చాలామంది స్టార్టింగ్ ఏదో పెడతారు, ఆ తర్వాత ఏదో చిన్న ఇబ్బంది చాలా మళ్ళా దానికి దగ్గర కూడా పోరు. అట్లాంటి వ్యాపారాలు బంద్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అసలు ఎందుకు నష్టాలు ఎందుకు వస్తాయి, లాభాలు ఏ విధంగా వస్తాయి?
చాలా మంచి ప్రశ్న అడిగినారు మీరు. వ్యాపారంలో చేస్తున్నప్పుడు మనం స్టార్ట్ చేసే ముందు మనకు ఒక అవగాహనతోటి వెళ్ళినట్లుగా అయితే ఎలాంటి నష్టాలు చూడకుండా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు. మనకి ఎలాంటి అవగాహన లేకుండా, అనుభవం లేకుండా, శిక్షణ లేకుండా స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే పిల్ల కాస్ట్ పెరిగిపోతుంది, ఫీడ్ కాస్ట్ పెరిగిపోతుంది, ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పెరిగిపోతుంది, మందుల కాస్ట్ పెరిగిపోతుంది. దీని అన్నిటి వల్ల ఆ యొక్క ఫార్మర్కి ప్రతీది కూడా ఖర్చులు ఎక్కువ అయిపోయి దానివల్ల ఆయన నష్టాల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఒకసారి నాటుకోళ్ళు చేయాలనే ఉద్దేశం అనేది లేకుండా పోతుంది. అట్లా కాకుండా మాలాంటి వాళ్ళతో సంప్రదించి వాళ్లకు సరిపోయినటువంటి అవగాహన ఇచ్చేటటువంటి కార్యక్రమాలు, శిక్షణ ఇచ్చేటటువంటి కార్యక్రమాలన్నీ మేము చేస్తున్నాం. మమ్మల్ని సంప్రదించినట్లుగా అయితే వారికి సరైనటువంటి పూర్తి శిక్షణ కార్యక్రమం పూర్తి చేసి వారికి ఎక్కడెక్కడ చిక్స్ తక్కువ దొరుకుతుంది, ఎలాంటి చిక్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, పెంచే విధానంలో ఏ విధమైన మెలకువలు తీసుకోవాలి, ఎలాంటి దానాని వాడాలి, తక్కువ ఖర్చు దానాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా మేము నేర్పి రైతులకి లాభసాటి ఆదాయం వచ్చే విధంగా నాటుకోళ్ళని పెంచే పద్ధతి నేర్పిస్తున్నాం.
ఓకే, నాటుకోళ్లకు ఏ విధంగా అసలు ఎలాంటి రోగాలు వస్తాయి, ఆ రోగాలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అసలు?
నాటుకోళ్లకు బాయిలర్ కోళ్ళ కంటే కూడా రోగాలు ఎక్కువగానే వస్తాయి. దీనికి రోగాల రకాలు, ఎన్ని రకాల రోగాలు ఉన్నాయి, వ్యాధులు వచ్చేటటువంటి వాటిని నివారించడానికి ముందు జాగ్రత్త మనం ఏమేమి తీసుకోవాలి, ఆ ముందు జాగ్రత్తలో భాగంగా వ్యాక్సినేషన్ పద్ధతి ఎట్లా ఉంటుంది, ఎన్ని రకాల వ్యాక్సిన్లు వాడాలి, ఏదైనా కోడికి రోగం వచ్చినప్పుడు ఇది ఏ రకమైన రోగం వచ్చింది, ఈ దానికి ఎలాంటి మందు వాడాలి, ఏ మందు వాడితే ఈ కోడిని మనం నయం చేసుకోగలుగుతాము అనేటటువంటివన్నీ కూడా మేము పూర్తిగా నేర్పిస్తాము. ఆ వివరాలకు సంబంధించి మమ్మల్ని సంప్రదిస్తే అవన్నీ కూడా మేము తెలియజేస్తాం.
అంటే చాలామంది రైతులకు అవగాహన లేక ఏదో పెడదామని ఒక ప్యాషన్ ఉండో లేకపోతే దీంట్లో లాభాలు వస్తాయని పెట్టే వాళ్ళు కొన్ని విషయాలు వాళ్లకు తెలియకుండా కొన్ని డిసీజ్ గిన వచ్చే పరిస్థితి ఉంది. అసలు యాక్చువల్గా ఎలాంటి డిసీజ్ కంటే కూడా అసలు వ్యాక్సినేషన్ అంటే రాకుండా అసలు వ్యాక్సినేషన్ ఒక 1 మంత్ వరకు ఏదో వ్యాక్సినేషన్ ఉంటుంది అంటారు కదా, ఆ వ్యాక్సినేషన్ గురించి కూడా చెప్పండి.
ఈ మనకు పిల్ల పుట్టినప్పటి నుండి పుట్టినరోజు మారెక్స్ ఇంజెక్షన్ ఇస్తాము. ఇది కొక్కెర వ్యాధి రాకుండా జాగ్రత్త కోసం అని చెప్పేసి మారెక్స్ వ్యాక్సిన్ ఇస్తాము. 5వ రోజు లసోటా ఇస్తాము, 12వ రోజు గంబోరా ఇస్తాము, 18వ రోజు లసోటా చీల్డ్ వ్యాక్సిన్ ఇస్తాము, 24వ రోజు గంబోరా ఇస్తాము, 30వ రోజు కోల్ పాక్స్ ఇస్తాము. ఈ వ్యాక్సినేషన్ పద్ధతి మనం కరెక్ట్గా పాటించినట్లయితే కోళ్ళు పెద్దగైన తర్వాత వాటికి రోగాలు రాకుండా ముందు జాగ్రత్తగా మనం ఈ వ్యాక్సినేషన్ పద్ధతిని చేయాలి.
ఇప్పుడు చాలామంది కొత్తగా వచ్చే వ్యాపారంలోకి కొత్తగా వచ్చే నాటుకోళ్ళు వ్యాపారం నడిపించాలనుకునేవారు వ్యాపారస్తులు వస్తున్నారు. మరి వాళ్ళకి కనీసం మీ దగ్గర ఏమన్నా శిక్షణ కార్యక్రమాలు అంటే ఏమన్నా అవగాహన శిబిరాలు కానీ శిక్షణ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
అయితే నేను ఇంతకు ముందుగానే మీకు చెప్పినట్లుగా మన దగ్గర ఏంటి అంటే కోళ్ళని పెంచాలనే కొత్త రైతులకి పూర్తి అవగాహన కలిగించేటటువంటి శిక్షణ తరగతులను మా గ్రామం గుండాల్, దోమ మండలం, వికారాబాద్ జిల్లాలో గల మా ఈకేఎస్ హ్యాచరీలో ట్రైనింగ్ ఇస్తాము. మరియు ఇంత దూరం రాలేమనుకునే వారికి హైదరాబాద్లో కూడా ఈ శిక్షణ తరగతులని మేము ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి నెలలో ఒక్కొక్క బ్యాచ్ చొప్పున ఇస్తున్నాము. ఈ ట్రైనింగ్ కార్యక్రమాలకు సంబంధించి కోళ్ళని ఏ విధంగా పెంచవచ్చు, కోళ్ళ వల్ల మనం ఏ విధంగా లాభాలు పొందవచ్చు, ఎలాంటి చిక్స్ తీసుకోవాలి, ఇటువంటివి సంబంధించినవి రోగాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం మొత్తము ఒక్క రోజులో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పూర్తి అవగాహన ట్రైనింగ్ చేసి తగిన దీనికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా ఇవ్వబడును.
అడ్రస్ కానీ సెల్ నెంబర్ కానీ చెప్పండి.
అయితే ఈ శిక్షణ కార్యక్రమంకి రావాలనుకునేవారు ఈ మా క్రింది నంబర్ని సంప్రదించండి. Edula Krishnaiah farms, phone number 8019242828. మరొక నంబరు 8019242929. మా గ్రామం గుండాల్, మండలం దోమ, జిల్లా వికారాబాద్, తెలంగాణ రాష్ట్రం.
హైదరాబాద్లో అన్నారు, అది ఎక్కడ?
హైదరాబాద్లో చెంగిచెర్ల, బోడుప్పల్, హైదరాబాద్. ఇక్కడ శిక్షణ కార్యక్రమాలకు వచ్చేవారికి అక్కడ కూడా ట్రైనింగ్ ఇవ్వగలరు.
Okay, thank you. మన ఈకేఎస్ ఫామ్ అధినేత మన కృష్ణయ్య గారు చాలా విషయాలు తెలిపారు. మరి ఆ విషయాలతో పాటు మరింత రైతులకు న్యాయం చేకూర్చే విధంగా, మరింత మంది రైతులను ప్రోత్సహించే విధంగా ఆయన ముందుకెళ్తున్నారు. Thank you Krishnaiah గారు, thank you.
Thank దగ్గర ఇంకా దగ్గర.
వెనకకు రారా నువ్వు బుజ్జి, వెనకకు.
बंद कर मामा तू ढीला.
వీడియో వచ్చిందా?
अजी कतरा ऊपर जाओ गाड़ी वो। थम कोनी?
అటు నుంచి రా నువ్వు.
నమస్తే అండి, నా పేరు కృష్ణయ్య. నేను గుండాల్ విలేజ్, దోమ మండల్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. యూట్యూబ్ సోనాలి.
నమస్తే అండి, నా పేరు కృష్ణయ్య, గ్రామం గుమ్డాల్, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్. సోనాలి ప్రీమియం కోళ్ళపైన కొత్తగా రైతులు రావాలనుకునే వాళ్ళకి మా యొక్క ఫామ్లో శిక్షణ కార్యక్రమాలు నిర్వహించబడును. మరియు ఈ యొక్క శిక్షణ కార్యక్రమాలు హైదరాబాద్లో చెంగిచెర్ల, బోడుప్పల్లో నిర్వహించబడును. ఈ శిక్షణ కార్యక్రమాలకు వ్యాక్సినేషన్ ఏ విధంగా వేయాలి, దానా తక్కువ ఖర్చుతోటి కోళ్ళని పెంచే విధానం పైన, వ్యాధులు రాకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, కోళ్ళకు వ్యాధులు వస్తే ఎలా గుర్తించాలి అనే వాటిపైన పూర్తి సమగ్ర శిక్షణ ఇవ్వబడును. మరిన్ని వివరాలకై క్రింది నంబర్ని సంప్రదించండి. EKH Farms 8019242929, మరో నంబరు 8019242828. సోనాలి చిక్స్ అమ్మబడును. రోజు పిల్లల్ని, వారం పిల్లల్ని, నెల పిల్లల్ని అమ్మబడును మరియు పెద్ద కోళ్ళని అమ్మబడును. ఈ కోళ్ళని కొనడానికి వివరాలకై క్రింది నంబర్ని సంప్రదించండి. EKH Farms 8019242929, మరో నంబరు 8019242828.
Audio Jungle. Audio Jungle.